అయ్య శ్రీరామ రామ. ప్రాణేశ్వర,
భార్య కొండమ్మదేవి.
వెళ్ళడానికి రాజ్యము ఇక్కడ బంగారు టగటులు కులము చెప్పున ఆరు మంది కుమారుల సంపద మనకి కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల సంత నాకు ఒక్క హడబాల సంతానం లేక నేను పాల్గొండా పరిపట్నంలో చింతబోతున్నాను కదా ప్రాణేశ్వర.
సరే, కానీ భార్య కొండమ్మదేవి, ఇందులకు ఏమైనా తగువైన యోచన తెలపగలవా?
నాదా, మన ఇలవేలుపు దైవమైన శ్రీకాద్రి నరసింహస్వామికి మున్నూరు రూపాయలు ముడుపులు కట్టి ముక్కోడి దేవతలకు పూజలు చేసినా గాని యా ఒక్క దేవదేవుడైనా కరుణించి మనకు ఒక్క హడబాల సంతానం ఇచ్చినేమో కదండి.
కట్టి కానీ నీ ఆజ్ఞాచారమే.
అవును ప్రాణేశ్వర, అలాగనే బయలుదేరి పదాం పదండి.
ఇప్పుడే ఆ వేటరాజ్యములకు బయలుదేరుదాం దేవి. పేరు గల్ల చిన్నాకి రెడ్డి రా పైన మాయినాడు. ఒకటి రెండు మూడు ఆబడల్లనే చిన్నాకి, రెండు మూడు బయట ఆబడల్లనే చిన్నాకి. అరణ్యవా సమాచార వత్సరు భార్య భర్త. అరణ్యవా సమాచార వత్సరు సర్వతరెడ్డి. పాముల కూర పాలు పోస్తాడు చిన్నాకి, చీమల కూర చక్కెర పోసా చిన్నాకి. అడుగు అడుగున అన్నదానములో రెడ్డ కట్టి పెళ్లి లేని పెద్ద ప్రేమల కల్లా పెళ్లి చేస్తా. ఎన్ని నవ్వులు నోసినా కానీ ఆడబాలాలు, ఎన్ని పూజలు చేసినా కానీ ఆడబాలాలు. రామరావే బంగారు కోమాలి భార్య కొండమ్మ, బామ కొండమ్మ రావే.
ఆ నడువజాలనే నేను నడువజాలను, ఆ ఈ గోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో, ఈ గోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో నడువజాలనే నేను నడువజాలను.
ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపజేయవా. నడువజాలనే నేను నడువజాలను. అలాగించండి ప్రణేశ్వరా.
అలాగనే భార్య.
ఆ కదరి కోవిలపుర నివాస కరుణ పదా చూపవా, ఆ నీ పూజకు పూలు తెచ్చ భాగ్యము కరుణించవా. కదరి కోవిలపుర నివాస కరుణ పదా చూపవా, నీ పూజకు పూలు తెచ్చ భాగ్యము కరుణించవా. చూపవా దారి చూపవా, దారి చూపి నా మనసు పరవశింపజేయవా. నడువజాలనే నేను నడువజాలను. గోవిందా నడువలేను నేను నడవాలేను నా ప్రాణానదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా నడచిన కాళ్ళు తడబడిన ఈ ఎడవిలోనా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణానదా, అయ్యో నా ప్రాణనాదా.
గోవిందా గోవిందా చూసిన కన్నులు మైకమొచ్చనే నా ప్రాణానదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా ప్రణేశ్వరా, నడిచిన కాళ్ళు తడబడుతున్నాయి, ఊపిన చేతులు వాపులొస్తున్నాయి, చూసిన కన్నులు మైకమొస్తున్నాయి కదా.
భార్య కొండమ్మదేవి. సరే. ఆహా
నేను ఈ అరణ్య మార్గమున నేను మీ వెంబడ ఎంత మాత్రమేనో నడవ జలలేను ప్రణేశ్వరా.
భామ కొండమ్మదేవి, నా వెలవంట ఏమాత్రం నడవలేనంటున్నావు కవున అలా కనబడుతున్న మాణిక్యం కింద కాసేపు ప్రబలించి విశ్రాంతి కైకొని మన అలసట తీరిన తర్వాత ఆయకమైన వేటరాజ్యములకు బయలుదేరదాము దేవి.
నాదా కావున పవలించి గైకొని అలాగనే ప్రణేశ్వరా.
మనం ఇరుగురు ప్రబలించబడగా తలారి వారి కావలి పెట్టేసి నిశ్చితంగా ప్రబలించబడను.
ఉండగా అలాగేనండి.
అవురా మహామంత్రి,
ఊరిలో దిగినాయి ఉయ్యాలొచ్చినాయి, ఊరిలో దిగినాయి, కొడుకుల గన్న తల్లి కొనరమ్మ ఉయ్యాల. ఏ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల, ఏం పెట్టి కొందామమ్మ ఎండిది ఉయ్యాల. పలుబోసి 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 కొందామమ్మ పగడిది ఉయ్యాల. ఏ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల.
ఏంది నీవా ఎక్కడ పెట్టి విద్యావుడా?
ఏమే ఆకలి అయితే అంటే గడ్డికి పెంటి,
ఆకలి అంటే
ఆవుకి ఆకలి అయితే అంటే గడ్డికి పెంటి.
గట్టికి పోయావా? గట్టికి పోయింటే విచిత్రమైన కూరలేమిరా?
ఇవి రాత్రి ఫారం కోడి పిల్లలు తిరిగిలన్నాయి.
పారం కోడి పిల్లలు నెత్తి నెట్లు తిరిగిలారు పా.
మా యవ్వ ఐదు కోడి పిల్లలు తీసుకుందే, మూసిపెట్టేకి క్రేట్ లేదు, ఇంట్లో ఇసిపెట్టేసిందే. రెయ్యి అంతా తలకాయలానే.
ఒకవేళ తిరిగిలానే కరెక్టే, దాన్ని కడుక్కొని వచ్చేది తెల్లదా?
మా ఎవడు మళ్ళా నీళ్ళు పోసుకుండదు, రేపు ఎండిపోయి అదే రాలిపోతుంది.
నువ్వేం చేస్తావు నువ్వు నువ్వా?
సిద్ధమ్మ నేర్పించింది.
ఆహా, ఎవరు సిద్ధమ్మా?
ఎవరో ఉండారులే.
ఏ నేను నా భార్య ఈ యొక్క అరణ్యవాసం అంతా తిరిగి తిరిగి చాలా అలసిపోయి ఉన్నాం.
తిరిగి అవును.
ఆ మాణిక్యత కాసేపు ప్రబలించడము, నీవు జాగ్రత్త కావాలన్నవలను నువ్వే
ఎవరు మీరిద్దరు ఆడ పండుకుండేది, నేను ఈడ కావులు ఉండేదా? అట్లొద్దులే, పదా చిరుగు పక్క పండుకుందాం.
మరి ఎలా సరే పక్కన అనుకుంటది సరే లే, అవతల పక్క అవుద్ది ఇవతల పక్క అవుద్ది, కావులు ఎవరు ఉంటారు?
నేను అవతల పక్క ఉంటాలే, నాకు భయం రెడ్డి.
ఏ కొండ తిరడ్డి అనుకోని నీకెందుకు భయము?
కొండంత రెడ్డి అంటే కొండ కింద ఎవరు మీ తాత ఉంటాడా?
లే, కొండ కింద ఉండేదానికి నిన్ను పెట్టుకోడదు.
ఏంటివన్నీ వస్తే
ఇదిగో నా యొక్క చంద్ర ఆయుధం.
చంద్రన్నకి ఎంత జంపు ఉందా?
లే, చంద్రన్నదంటే అట్లా కాదు రే, చంద్ర ఆయుధం అనగా ఖడ్గము.
నీ మగం సీతారపు కట్టింది.
అది ఒరిజినల్ కాదు, డెమో.
డెమ్మో పీసా? సరేలే, దీన్ని ఎత్తుకొని కావులు ఉండల్లా.
ఒరిజినల్
సరే పడుకోపో నువ్వు అయిపోయి నుంచి మళ్ళీ నేను నిద్రపోయాకే.
పా. ఏమిటిరా నువ్వు కావాలండాలా మేము పనుకోవడం వాయ్
లింగడి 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 కింద బొంగడి వానమ్మ వానెక్క.
వాని తల్లి ఇదే వానేమో వాని అనుకుంటుంది.
కాదు, ఈ మోరు అట్లే వదిలేసింటే
ఆ మోరు అలా ఉన్నచో చాలా అందముగా ఉండును.
అటులనా?
అవు
సరే మీరు శయనించుడి.
సరే.
ఆడబిడ్డలు ఇద్దరు భగవంతంటే ఆడబిడ్డలే కావాలంట అమ్మకు. సమాజంలో ఉన్నటువంటి ఆడబిడ్డల పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, ఆడపిల్లనమ్మ నేను ఆడపిల్ల నానే, బాధపడకమ్మా నీవు దిగులు చందకమ్మా.